కరాటే మాస్టర్ ఇబ్రహీం గత ముప్పై సంవత్సరాల నుంచి మార్షల్ ఆర్ట్స్ లో ఎన్నో విజయాలు సాధించి, ఎన్నో అవార్డులు సాధించి, Guinness book of record martials లో కూడా సాధించడం జరిగింది. ఈ రోజు భారత్ talent book of record world రికార్డులు చేయడం జరిగింది. మూడు నిమిషాల్లో ఆరు వందల డెబ్బై ఏడు స్ట్రోక్స్ కొట్టడం వల్ల వరల్డ్ రికార్డు సాధించడం జరిగింది. నెల్లూరు వాడు సత్తా నిరూపించడం జరిగింది. అందుకు అనుగుణంగాను ఈ రోజు సీనియర్ అడ్వకేట్ నన్నేసాబ్ చేతుల మీదుగా అవార్డు తీసుకోవడం జరిగింది. అనంతరం సీనియర్ అడ్వకేట్ నన్నేసాహెబ్ కరాటే మాస్టర్ ఇబ్రహీం కి అభినందించడం జరిగింది. మన నెల్లూరుకి చెందిన మనిషి ఇంతటి విజయాన్ని సాధించినందుకు చాలా గర్వంగా ఉందని అడ్వకేట్ నన్నేసాబ్ మీడియా ద్వారా తెలియజేశారు.
ఈరోజు మా కరాటే మాస్టర్ ఇబ్రహీం గత కొన్ని సంవత్సరాల నుంచి, సుమారు ఒక ముప్పై సంవత్సరాల నుంచి అతను మార్షల్ ఆర్ట్స్లో ఎంతో కష్టపడి రకరకాల విద్యల్లో చాలా అవార్డ్స్ తీసుకోవడమైనది. అదేవిధంగా Guinness board Guinness book of record కూడా మార్షల్ ఆర్ట్స్లో తీసుకోవడం జరిగింది. అతని కష్టానికి ఫలితంగా ఈరోజు భారత్ టాలెంట్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో వరల్డ్ రికార్డు చేయడం జరిగింది. ఒక మూడు నిమిషాల్లో ఆరు వందల డెబ్బై ఏడు స్ట్రోక్స్ కొట్ట కొట్టినందువల్ల వరల్డ్ రికార్డు సంపాదించి ఈరోజు ప్రపంచంలోనే ముఖ్య నా ఒక వ్యక్తిగా మార్షల్ ఆర్ట్స్లో నిలబడి మన నెల్లూరోడు, మా సొంత మా స్నేహితుడు, నెల్లూరు వాస్తవ్యుడు కాబట్టి ఈరోజు నా చేతుల మీదుగా అవార్డును తీసుకోవడం, అదేవిధంగా ఇంకా ఎన్నో రికార్డులు కూడా సంపాదించాలని, అతని కష్టానికి ఫలితం దక్కాలని చెప్పేసి కోరుకుంటూ నా మాకు పేరు తెచ్చిన మా ఇబ్రహీం గారిని ఈరోజు వారికి ధన్యవాదాలు తెలియజేపరుస్తూ ఈరోజు ఈ వీడియో ద్వారా తెలియజేయడమైంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.